Telangana special makka garelu కోడికూర. సో ఇదండి ఈరోజు మనం చేసుకునే మక్క గారెల recipe. దానికి ముందుగా కావాల్సిన పదార్థాలు మొక్కజొన్న గింజలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, ఉప్పు, ధనియాలు, వెల్లుల్లి రెబ్బలు, ఆయిల్. దీన్ని తయారు చేసుకునే విధానం: ముందుగా మొక్కజొన్న కంకుల్ని ఒలుచుకొని గింజలని తీసుకొని పెట్టుకోవాలి. మంచిగా దాంట్లో డస్ట్ లేకుండా తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. తీసుకున్న గింజలని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్లా పట్టుకోవాలి. మరీ మెత్తగా వాటర్ ఎక్కువ యాడ్ చేయకుండా బరక బరకగా ఇప్పుడు చూపిస్తున్న విధంగా తీసుకొని పేస్ట్లా పట్టుకోవాలి. దీంట్లోనే మనం ఇప్పుడు చూపిస్తున్నాం కదా, పచ్చిమిర్చి అండ్ వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకొని మరలా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మెత్త కొన్ని లైట్గా వాటర్ యాడ్ చేస్తూ ఒకసారి మధ్య మధ్యలో చూసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీకి పట్టుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. దాంట్లోనే చూపిస్తున్నాను కదా అండి, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, ధనియాలోనే ఇలా చేత్తో నుదుముతూ ఇలా కొంచెం నలిచి వేసుకోవాలి. ఉప్పు తగినంత. ఈ మిశ్రమాన్ని మంచిగా కలుపుకోవాలి. మరలా ఒకసారి అన్ని పదార్థాలు మిక్స్ అయ్యేటట్టు మంచిగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి బండి పెట్టి దాంట్లో ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు చూపిస్తున్న విధంగా కొంచెం లైట్గా వాటర్ యాడ్ చేసి ఒక పేపర్ తీసుకొని దాంట్లో వేసుకొని ఇలా గారెల్లా ఒత్తుకోండి. చూడండి గారెలు ఎలా ఉన్నాయో. టూ సైడ్స్ ఫ్రై అయిన తర్వాత బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోండి. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని పాల పగడతో కానీ లేకపోతే రైతాతో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదండి mokkajonna garelu.